హాయ్ ఫ్రెండ్స్, బ్లౌజ్ ఏ విధంగా కుట్టాలి అనే దాని గురించి ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా ఫ్రంట్ పార్ట్ కుట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ కుట్టేసుకుందాం. ముందుగా ఆల్రెడీ డాట్స్ మార్కింగ్ చేసుకున్నాం కదండి. మనం కటింగ్ చేసేటప్పుడే డాట్స్ మార్కింగ్ చేసేసుకున్నాం. దానిపైన నుంచే స్టిచ్ చేసుకోవాలి. డాట్ వెడల్పు రెండించులు, చిన్న సైజ్ బ్లౌజ్ కదండి, అందుకని డాట్ వెడల్పు వచ్చేసి రెండించులు తీసుకున్నామండి. డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసుకొని ఇలా స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేయాలండి, రెండు స్టిచ్లు వేయాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ పైనుంచి కిందికి ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఫోర్ డాట్ బ్లౌజ్ అండి ఇది. హుక్స్ పట్టి ఉంటుంది కదండి, హుక్స్ పట్టి కాజా పట్టి వైపు డాట్ వేసుకోవాలి. ఈ డాట్ వెడల్పు వచ్చేసి పావించి ఉండాలండి. వెడల్పు వచ్చేసి పావించి ఉండాలి. పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉండాలి. ఫోర్ డాట్స్ బ్లౌజ్ అండి ఇది. సైడ్ జాయింట్స్ వచ్చే దగ్గర పావించు వెడల్పు, నాలుగున్నర ఇంచుల పొడవుతోని డాట్ మార్కింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ చంక దగ్గర పావించు వెడల్పు, మూడున్నర ఇంచుల పొడవుతో డాట్ మార్కింగ్ చేసుకోవాలండి. ఈ విధంగా నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ని బ్లౌజ్ క్లాత్ని నేను స్టిచ్ చేసి జాయింట్ చేయలేదండి, గమ్తో జాయింట్ చేశాను. అది ఈ వీడియోలో నేను పెట్టలేకపోయాను. నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తానండి అది ఎలా జాయింట్ చేసుకోవాలి అని చెప్పేసి. గమ్తో జాయింట్ చేసుకుంటే ఏంటంటే ప్రాసెస్ ఈజీ అవుతుంది, మళ్ళీ కుట్టడం కూడా చాలా నీట్గా వస్తుందండి. ఎలాంటి ముడతలు లేకుండా చాలా బాగా నీట్గా వస్తుందండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా నేను గమ్తోనే జాయింట్ చేశానండి. నేను మళ్ళీ చూపిస్తాను. అది చాలా నీట్గా వస్తుందండి, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. మనం గమ్ అతికించిన మార్క్స్ అనేటివి కొద్దిగా కనిపిస్తాయండి, అవి ఖర్చులోకి మనకి వెళ్ళిపోతాయి. బయటికి బ్లౌజ్ పైకి అయితే ఏం కనిపించవండి. ఇది బ్లౌజ్ క్లాత్ కొంచెం సన్నగా ఉండడం వల్ల కొంచెం జాయింట్ చేసిన మార్క్స్ అనేవి బయటకు కనిపిస్తున్నాయండి. తర్వాత బెల్ట్ పట్టి ఏ విధంగా జాయింట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండు తీసుకోవాలి అండి. ఒరిజినల్ క్లాత్ అనేది మధ్యలో పెట్టేసి లైనింగ్ క్లాత్ పైన ఒకటి కింద ఒకటి రెండు పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి అండి. ఈ ప్రాసెస్ ఏంటి అని అంటే ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్, పైనకి ఖర్చులు అనేవి కనిపించకుండా లోపలికి ఖర్చులు వెళ్ళిపోతాయండి. ఇన్విజిబుల్ బెల్ట్ పట్టీలండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ మధ్యలో పెట్టేసి పైన ఒక లైనింగ్ క్లాత్ కింద ఒక లైనింగ్ క్లాత్ రెండు పెట్టేసి జాయింట్ చేసుకోవాలి అండి. ఈ విధంగా జాయింట్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. నీట్గా కుట్టు నీట్గా వచ్చే విధంగా చూసుకోవాలండి.
అయిపోయిందండి కుట్టు వేయడం. తర్వాత లైనింగ్ క్లాత్ ఉంటుంది కదండి, లైనింగ్ క్లాత్ పైన ఈ విధంగా అనుగుడు కుట్టు ఒకటి వేసుకోవాలి. నీట్గా ఉంటుందండి, చూడ్డానికి చాలా నీట్గా కనిపిస్తుంది. ఇలా అనుగుడు కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఒకటి లూజ్గా వేరే కుట్టు ఒకటి వేసుకోవాలండి. అంటే క్లాత్ అటు ఇటు జరిగిపోకుండా ఉండడానికి ఇలా మడిచేసుకొని పైన ఒక కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు దేనికి అని అంటే మళ్ళీ బ్లౌజ్ అంతా మనం స్టిచ్ చేశాక ఈ కుట్టు విప్పేసేయాలండి. ఇలా మడిచేసి పైన లూజ్గా ఒక కుట్టు వేసుకోవాలి ఇలాగా. తర్వాత మళ్ళీ విప్పదీసేయాలండి దీన్ని. తర్వాత క్లాత్ ఉంటుంది కదండి, సైడ్కి మిగిలిన క్లాత్ అంతా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకోవాలండి సైడ్కి. లైనింగ్ క్లాత్ కింద కూడా మెయిన్ క్లాత్ పైన ఇంకోటి లైనింగ్ క్లాత్ వేసాం కదండి, ఈ రెండు క్లాత్లను కలిపి జాయింట్గా ఒక కుట్టు వేసుకోవాలండి. అటు ఇటు జరిగిపోకుండా ఉండడానికి మనకు కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇలా రెండు రెడీ అయిపోయాయండి. తర్వాత డాట్ వేసాం కదండి, ఫ్రంట్ మెయిన్ డాట్ వేసాం కదండి, దాన్ని కొద్దిగా కట్ చేసుకోవాలండి. ఈ చిన్న క్రాస్ మూలన ఉంటుంది కదండి, అది కట్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే మనం క్రాస్ బెల్ట్ వేసేటప్పుడు కుట్టు దానిపైన పడింది అనుకోండి, క్రాస్ షేప్ మొత్తం పాడవుతుందండి. అందుకని ఆ కొన అనేది కొద్దిగా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా రెండు మెయిన్ క్లాత్లు ఒకదానిపైన ఒకటి పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలండి. రెండు మెయిన్ క్లాత్లు అనేవి ఒకదానిపైన ఒకటి ఉండాలండి. అలా ఉంటేనే వేసుకోవడం కరెక్ట్గా వస్తుందండి. ఇలా పెట్టేసి స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసాక ఫ్రంట్ పార్ట్ పైన షోల్డర్ ఉంటుంది కదండి, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలండి. ఫోల్డ్ చేసుకుంటూ వచ్చి లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి మధ్యలో పెట్టేసేయాలి. క్రాస్ బెల్ట్ ఉంటుంది కదండి, దానికి మధ్యలో పెట్టేసి రెండు ఒకదానికొకటి ఫోల్డ్ చేసేసుకొని రెండు సమానంగా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. నీట్గా కుట్టు వేసేసుకుంటే పైనకి ఖర్చులు అనేవి కనబడకుండా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఈ మధ్యలోంచి క్లాత్ని ఇలా బయటకు తీసేసేయాలి. ఈ విధంగా నెమ్మదిగా తీయాలండి, మరీ ఎంత లాగ పట్టి లాగకూడదు.
ఈ విధంగా బయటకు తీసిన తర్వాత చూసుకోవాలండి ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంది చూడండి. చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో చూడ్డానికి. ఎలాంటి ఖర్చులు బయటకి కనిపించకుండా చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుందండి. నెక్స్ట్ అదేవిధంగా ఇంకోటి రెండు మెయిన్ క్లాత్లు అనేవి ఎదురెదురుగా పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి, కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ మనం కొద్దిగా క్రాస్న కట్ చేసాం కదండి మెయిన్ డాట్ దగ్గర, అది చూడండి అక్కడ ఎంత నీట్గా వస్తుందో. ఒకవేళ మనం కట్ చేయకపోయి ఉంటే ఆ డాట్ క్లాత్ అనేది కుట్టు కిందకి వెళ్ళిపోయి ఫ్రంట్ పార్ట్ షేప్ స్టిచ్ చేసాం కదండి మనం డాట్, అది అనేది అటు ఇటుగా అవుతుండే అండి. అందుకని కొద్దిగా కట్ చేసుకోవాలి, లేదు అంటే కొద్దిగా లోపలికి మర్చేసుకోవాలండి. దానిపైన ఇంకొకటి కుట్టు వేసేసుకోవాలి, కొద్దిగా మలిచేసి కుట్టు వేసేసుకోవాలి. నేను మళ్ళీ చూపిస్తాను అండి అది ఏ విధంగా అనేది. తర్వాత ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకొని మధ్యలోంచి క్లాత్ని తీసేసేయాలి అండి. ఈ విధంగా తీసేయాలి. తీసాక ఎక్స్ట్రాగా ఏదైనా క్లాత్ ఉంటే మాత్రం అది కట్ చేసేసుకోవాలి. ముందుగానే కట్ చేసేసుకుందాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగుంటుందండి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. డాట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఫ్రంట్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. తర్వాత వెనక భాగం ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. వెనక భాగానికి ఆల్రెడీ మనం చిన్న టక్స్ ఇచ్చేసుకున్నాం కదండి. ఆ టక్స్ దగ్గర పట్టేసుకుని హాఫ్ ఇంచ్ వెడల్పుతో డాట్ వేసుకోవాలండి. వెనక డాట్, వెనక భాగం డాట్ అండి. హాఫ్ ఇంచ్ వెడల్పుతో డాట్ వేసేసుకోవాలి. వెనక భాగం హైట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి ఫోర్ ఇంచ్ పొడవుతో డాట్ వేసేసుకోవాలండి. వెనక భాగం తక్కువగా ఉన్న వాళ్ళకి three and half inch dot వేసుకోవాలి. ఇప్పుడు కుట్టే బ్లౌజ్ది నడుము సైజు ట్వంటీ సెవెన్ కాబట్టి బ్యాక్ పార్ట్ పొడవు కూడా తక్కువగానే ఉందండి. థర్టీన్ అండ్ హాఫ్ ఫోర్టీన్ వచ్చిందండి. అందుకని త్రీ అండ్ హాఫ్కి మనం స్టిచ్ చేసేసుకున్నామండి. తర్వాత వెనక భాగంకి హెమ్మింగ్ పట్టి ఎలా వేయాలో చూద్దామండి. హెమ్మింగ్ పట్టి కోసం ముందుగా వన్ అండ్ హాఫ్ ఇంచ్తో క్లాత్ తీసేసుకొని పావు ఇంచ్ ఇలా మలుపుకొని కుట్టేసుకోవాలండి.
ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి హెమ్మింగ్ పట్టి కోసం. తర్వాత ఒకటి పావు ఇంచు వెడల్పుతో మిగతా క్లాత్ని కూడా కట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఒకటి పావు ఇంచు ఉండాలండి. ఒకటి పావు ఇంచు వెడల్పుతో ఇలా మిగిలిన క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వెనుక భాగానికి హెమ్మింగ్ పట్టి వేసేసుకోవచ్చండి. ఈ విధంగా రెండు సమానంగా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. కుట్టు అటు ఇటు జరిగితే మాత్రం ఎక్కువ తక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుందండి. కుట్టు హాఫ్ ఇంచ్ వెడల్పుతో సమానంగా వేసుకోవాలి. రెండు సమానంగా పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ వెడల్పుతో కుట్టు వేసేసుకోవాలండి. తర్వాత చూడండి, ఇలా అంతా సమానంగా రావాలి. తర్వాత దానిపైన అనగడు కుట్టు ఒకటి వేసేసుకుందాం. ఇలా నీట్గా వేసుకోవాలండి. తర్వాత ఈ పట్టీని లోపలికి మడిచేసుకొని దానిపైన లూజ్ కుట్టు ఒకటి వేసేసుకుందాం. తర్వాత హెమ్మింగ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ లూజ్ కుట్టు అనేది విప్పేసుకుంటే సరిపోతుందండి. ఈజీగా ఉంటుంది హెమ్మింగ్ చేసేటప్పుడు, ఈజీగా ఉంటుంది కుట్టు వేసుకోవడం వలన. లేదు అంటే డైరెక్ట్ మలిపేసుకొని హెమ్మింగ్ చేసేసుకోవచ్చు. ఇలా నీట్గా వేసుకున్న తర్వాత చూడ్డానికి ఇలా నీట్గా ఉంటుందండి. తర్వాత ఏదైనా ఎక్స్ట్రాస్ ఉంటే ముందుగానే కట్ చేసేసుకొని షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, రెండు ఫ్రంట్ పార్ట్లు ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఆది బ్లౌజ్తో ఇలా కొలుచుకోవాలండి. నెక్ సరిపోయిందా లేదా, ఎక్కువ ఉంటే కట్ చేసేసుకోవాలండి. కొద్దిగా సైడ్కి ఎక్కువ వచ్చిందండి, ఎక్కువ వచ్చిందాన్ని కొద్దిగా కట్ చేసేసుకొని షోల్డర్ జాయింట్ చేసేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసే ముందు ఒకసారి చెక్ చేసేసుకోవాలండి. కొద్దిగా అటు ఇటు ఉన్నా కూడా షేప్ అనేది చేంజ్ అవుతుంది, రౌండ్ అనేది చేంజ్ అవుతుందండి. అలా అవ్వడం వల్ల వాళ్ళకి కుదరకపోవచ్చు బ్లౌజ్. ఇలా రెండు షోల్డర్స్ జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసి డబల్ స్టిచ్ వేయాలండి. దానిపైన రెండు షోల్డర్ జాయింట్ చేసుకున్నాక డబల్ స్టిచ్ వేసేసుకోవాలి.
ఈ విధంగా రెండు షోల్డర్లు జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మొత్తం కలిపేసి హెమ్మింగ్ పట్టి వేసేసుకోవాలండి. ఒక్కొక్కరికి పైపింగ్ ఇస్తామండి, ఒక్కొక్కరికి థ్రెడ్ పైపింగ్ చూస్ చేసుకుంటారు. అయితే వీళ్ళకి హెమ్మింగ్ పట్టి వేయమన్నారండి, అందుకోసం అని చెప్పేసి హెమ్మింగ్ పట్టి వేద్దాము. మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, మిగిలిన క్లాత్ తీసుకొని ఇలా క్రాస్గా మార్కింగ్ చేసుకోండి. నేను డైరెక్ట్గానే కట్ చేసుకుంటాను అండి, కాకపోతే బిగినర్స్ కోసం అర్థం అవడానికి ఇలా లైన్స్ వేస్తున్నానండి. ఒకటిన్నర ఇంచుతోని ఇలా మార్కింగ్ చేసేసుకొని పీసెస్ కట్ చేసుకోవాలండి. క్రాస్గా కట్ చేసేసుకోవాలి. క్రాస్ ఏర్పడడానికి ఇలా స్కేల్తో లైన్ డ్రా చేసేనండి. ఇలా క్రాస్ పీసెస్ అన్నీ కట్ చేసేసుకొని జాయింట్ చేసేసుకోవాలి. జాయింట్ చేసుకుందామండి. జాయింట్ అనేది స్ట్రైట్గా చేయకూడదండి, ఇలా క్రాస్గానే చేయాలి. రెండు పీస్లు ఇలా పెట్టేసి క్రాస్గా జాయింట్ చేసేసుకోండి. స్ట్రైట్గా చేయడం వల్ల ఏంటి అంటే మనం నెక్ దగ్గర పట్టి వేస్తాం కదండి, కొంచెం ఉబ్బెత్తుగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా క్రాస్గా మనం స్టిచ్ చేసుకోవడం వల్ల అలా రాదు, నీట్గా వస్తుందండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది. క్రాస్గా జాయింట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసి కుట్టు అనేది క్రాస్గా వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్ని పీసులకి సేమ్ అదే విధంగా క్రాస్గా వేసేసుకుని తర్వాత మిగిలిన క్లాత్ మొత్తం కట్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచు ఎక్కువ ఉంచుకోవాలి. మనం వేసిన కుట్టుకి పావు ఇంచు ఎక్కువ క్లాత్ పెట్టేసుకొని మిగతా అంతా కట్ చేసేసుకోవాలి. చూడండి నీట్గా కనిపిస్తుంది. స్ట్రైట్ జాయింట్ చేస్తే అలా కనిపించదండి. తర్వాత ఇలా నెక్కి క్లాత్ జాయింట్ చేద్దామండి. పట్టి జాయింట్ చేసేద్దాం. క్లాత్ని పట్టి లాగకూడదండి, జస్ట్ అలా మామూలుగా పట్టేసుకోండి. ఒకవేళ హెమ్మింగ్ పట్టి లాగినామనుకోండి గల్లా అనేది తిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, సెట్ అవ్వదు అక్కడ. లూజ్గా లూజ్గా వదిలేసేయాలండి, లాగకూడదు. రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని కుట్టు వేసేసుకోండి. ఎక్కువ తక్కువ కాకుండా ఒక పావు ఇంచు వెడల్పుతో కుట్టు పడే విధంగా చూసుకోవాలి. రౌండ్ నెక్ తిరిగే దగ్గర ఒకవేళ మీకు తిరగలేదు అనుకోండి, కొద్దిగా మిషన్ పాదాన్ని లేపి మళ్ళీ పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. ఒకవేళ తిరగలేదు అనే వారికి చెప్తున్నానండి. హాఫ్ ఇంచు వెడల్పుతో ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి.
కుట్టు వేసుకున్న తర్వాత కుట్టు సరిగా పడిందా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత రౌండ్స్ తిరిగే దగ్గర చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోవాలండి. ఈ టక్స్ ఇవ్వడం వల్ల యూజ్ ఏంటి అంటే మనం కుట్టే బ్లౌజ్ రౌండ్గా కనిపిస్తుందని. ఇలా టక్స్ వేసుకోవడం వల్ల రౌండ్గా తిరుగుతుంది. టక్స్ వేసుకోకపోతే పట్టేసినట్టు వస్తుంది, రౌండ్ అనేది కనిపించదు. రౌండ్గా నీట్గా రౌండ్గా కనిపించాలి అంటే ఇలా చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకొని ఒక పావు ఇంచ్ వెడల్పుతో ఈ పట్టీని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలండి. పావు ఇంచ్ వెడల్పుతో ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కుట్టు అనేది పట్టి వేసాం కదండి, పట్టి మీదనే కుట్టు పడాలండి. మెయిన్ క్లాత్ పైన కుట్టు వేయకూడదు. ఇది హెమ్మింగ్ పట్టి కాబట్టి లైనింగ్ పైననే కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ పైన కుట్టు వేసేసుకొని తర్వాత మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, కుట్టు వేయగా మనం మిగిలిన క్లాత్ అదంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్కువ వచ్చిందండి. క్లాత్ అనేది కట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, అయిపోయిందండి, కటింగ్ అయిపోయింది. తర్వాత ఈ హెమ్మింగ్ పట్టీని మళ్ళీ లోపలికి ఫోల్డ్ చేసేసుకొని లూజ్గా ఒక కుట్టు వేసేసుకుందామండి. కుట్టు వేసుకోకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనం డైరెక్ట్ హెమ్మింగ్ చేసేటప్పుడే అది అలా మడిచేసుకొని హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది. కాకపోతే బిగినర్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి చెప్తున్నానండి. ఇలా లూజ్గా ఒక కుట్టు వేసేసుకోండి. తర్వాత మనం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ కుట్టు విప్పేస్తే సరిపోతుందండి. ఇలా నీట్గా సాప్ అనుకోవాలండి. ఇలా సాప్గా సీదాగా అనుకొని కుట్టు వేసేసుకోవాలి. హెమ్మింగ్ చేశాక ఈ కుట్టు తీసేస్తే సరిపోతుందండి. రౌండ్ తిరిగే దగ్గర నీట్గా సర్దుకొని రౌండ్ తిప్పేసుకోవాలండి. రౌండ్ తిరిగే దగ్గర క్లాత్ కొంచెం దగ్గరగా వస్తుందండి, చూసుకోవాలి కొద్దిగా. చూసుకొని నీట్గా కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం ఫినిషింగ్ నీట్గా వచ్చే విధంగా వేసుకోవాలి.
కుట్టు వేసుకున్నాక ఇలా నీట్గా వస్తుందండి. అక్కడ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత హుక్స్ పట్టి కాజా పట్టి ఏ విధంగా కుట్టుకోవాలి అనేది చూపిస్తానండి. ఇలా మెయిన్ క్లాత్ ఉన్న వైపున లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకున్న తర్వాత దాన్ని పైనకి తీసి మళ్ళీ ఒకటి లైనింగ్ క్లాత్ పైన అనుగుడు కుట్టు అనేది ఒకటి వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ క్లాత్ పైన వేసుకోవాలండి, మెయిన్ క్లాత్ పైన పడకూడదు. లైనింగ్ క్లాత్ పైన కుట్టు వేసేసుకొని తర్వాత లోపలికి మడిచేసుకోవాలండి. డబల్ ఫోల్డ్ చేయాలి. డబల్ ఫోల్డ్ చేసి మలిపేసుకొని దానిపైన స్ట్రైట్గా ఒక కుట్టు వేసేసుకోవాలండి. నేను లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి వేస్తున్నానండి. మా ఏరియాలో అయితే మా సైడ్ అయితే మాత్రం ఇలా లెఫ్ట్ సైడే ఉక్సు పట్టి వేసేసుకుంటారండి. అయితే ఎక్కువగా మాత్రం రైట్ సైడ్ ఉంటుందండి ఉక్సు పట్టి. మా ఏరియాలో ఇలాగే ఉంటుంది కాబట్టి నేను ఈ విధంగానే స్టిచ్ చేస్తున్నాను. రైట్ సైడ్ కూడా ఉక్సు పట్టి ఏ విధంగా వేయాలి అనేది నేను నెక్స్ట్ తర్వాత వీడియోలో మళ్ళీ చూపిస్తానండి. ఈ విధంగా లెఫ్ట్ సైడ్ ఉక్సు పట్టి వేస్తున్నాను. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. రైట్ సైడ్ కాజా పట్టి వస్తుందండి. ఈ విధంగా మేము ఇక్కడ ఇలాగే స్టిచ్ చేసుకుంటామండి. అందువల్ల నేను ఇలాగే చూపిస్తున్నాను ఫస్ట్ అయితే, తర్వాత వీడియోలో నేను మళ్ళీ చూపిస్తానండి. ఇలా నెక్ దగ్గర కూడా ఇంకొకటి స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా వచ్చే విధంగా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువగా వచ్చేలా వేసుకోకూడదు. తర్వాత కాజా పట్టి ఏ విధంగా వేసుకోవాలి అనేది చూద్దామండి. ఇలా రెండించుల వెడల్పు క్లాత్ తీసుకోవాలి. లైనింగ్ కింది వైపున వచ్చే విధంగా ఈ లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఒక స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత పైనుంచి ఇలా మలిపేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇది కూడా వన్ ఇంచ్ వెడల్పు వచ్చే విధంగా డబల్ ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా ఒక ఎక్స్ట్రా స్టిచ్ చేసుకోవాలి అండి. స్టిచ్ చేసుకున్న తర్వాత హుక్స్ పెట్టడానికి ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కుట్టుకోవాలండి. వి షేప్లో కుట్టుకోవాలండి. హుక్స్ పెట్టుకోవడానికి వి షేప్లో stitching చేసుకోవాలండి. ఈ విధంగా ఐదు హుక్స్లు పెట్టుకోవాలండి. వి షేప్ వచ్చే విధంగా కుట్టు వేసుకోవాలి.
సూదితో కుట్టే కాజాలు ఉంటాయండి, నేను అవి మళ్ళీ తర్వాత చూపిస్తానండి. ఇది క్లాత్కి డైరెక్ట్ స్టిచ్ చేస్తున్నానండి, అది మళ్ళీ చూపిస్తాను నేను. ఈ విధంగా వి షేప్లో అన్నీ కుట్టేసుకోవాలండి. ఇలా కుట్టుకున్న తర్వాత ముందు భాగం వెనక భాగం కుట్టడం అయిపోయినట్టండి. తర్వాత హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం. హ్యాండ్స్ ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తానండి. అయితే క్లాత్ తక్కువగా ఉండడం వల్ల హ్యాండ్స్కి కూడా కొద్దిగా అతుకులు పడ్డాయండి హ్యాండ్స్కి. నేను అది వీడియోలో చూపించలేదు, తర్వాత చూపిస్తానండి నేను. ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసి స్టిచ్ చేసేసుకోవాలండి. ఇది ఎందుకు అని అంటే కస్టమర్ వాళ్ళ చేతులకి కూడా హెమ్మింగ్ చేయమన్నారండి, అందుకోసమని ఇలా స్టిచ్ చేయడం జరుగుతుంది. ఇలా కుట్టడం వల్ల హెమ్మింగ్ చేయకుండానే హెమ్మింగ్ చేసినట్టుగానే కనిపిస్తుందండి. ఎలానో చూపిస్తాను నేను. ఒక వన్ ఇంచ్ వెడల్పుతో కుట్టు వేసేసుకోవాలండి. కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా చివర్లో ఇంకొక కుట్టు వేసుకోవాలండి. ఈ కుట్టు ఏంటి అని అంటే మనం హెమ్మింగ్ చేసే దగ్గర కుట్టు వేసేస్తున్నామండి. కుట్టు పైనకి కనిపించదండి, హెమ్మింగ్ చేసినట్టుగానే హెమ్మింగ్ చేసిన విధంగానే వస్తుంది. ఈ విధంగా హెమ్మింగ్ చేయకుండానే ఒక కుట్టుతో హెమ్మింగ్ చేసినట్టుగానే కనిపిస్తుందండి. మనకు హెమ్మింగ్ చేసే పని ఈజీ అయిపోతుంది అన్నట్టు. మనం వేసిన కుట్టు పైనకి కనిపించదు, వాళ్ళకు హెమ్మింగ్ చేసినట్టుగానే చూడండి, అది పట్టి హెమ్మింగ్ చేసినట్టుగానే వాళ్ళకు పట్టి కనిపిస్తుందండి. తర్వాత హ్యాండ్స్కి మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు అటాచ్ చేసుకోవాలండి. అయితే నేను ఏం చేశానంటే గమ్తోని అతికించేసానండి. అది నేను చూపించలేదండి, నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. ఇలా డైరెక్ట్ అతికించేసాను. అతికించేసి మిగిలింది సైడ్కి క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ మొత్తం కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఫ్రంట్ పార్ట్కి లోతు తీసాం కదండి, ఆ లోతు అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చే విధంగా ఇలా మధ్యలో పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలండి. ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలి. లాగకూడదండి క్లాత్ని, అసలే లాగకూడదు. లూజ్గా పట్టి ఈ విధంగా కుట్టు వేసేసుకోవాలండి. నేను ఫస్ట్ బిగినర్ క్లాస్లో చెప్పాను కదండి, కర్వ్ షేప్లో కుట్టడం నేర్చుకోండి అని చెప్పేసి. అలా కర్వ్ షేప్లో కుట్టడం నేర్చుకోవడం వలన ఇలా సంక జాయింట్ చేసేటప్పుడు ఈజీ అయిపోతుందండి. ఈ విధంగా ఇంకో సైడ్ కూడా జాయింట్ చేసేసుకోవాలండి.
ఇలా మధ్యలోంచి జాయింట్ చేస్తున్నారేంటి అని అనుకోవచ్చు. డైరెక్ట్ మనం స్టార్టింగ్ నుండే జాయింట్ చేసామనుకోండి ఎక్కువ తక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా మధ్యలోంచి జాయింట్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, లాస్ట్గా తర్వాత రెండో కుట్టు వేసేటప్పుడు ఇలా ఫస్ట్ నుండి జాయింట్ చేసుకొని కుట్టు వేసేసుకుంటే సరిపోతుందండి. ముందుగా మనం ఫస్ట్ కుట్టు వేసేటప్పుడు మధ్యలోంచి వేసుకోవాలి. సెకండ్ ఇంకో కుట్టు వేసేటప్పుడు అలా స్టార్టింగ్ నుంచి వేసుకుంటే సరిపోతుందండి. నీట్గా హాఫ్ ఇంచ్ వచ్చే విధంగా కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి, ఎలాంటి ముడతలు లేకుండా భుజం కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చింది, చేతి కుట్టు అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. రెండు చాలా నీట్గా కనిపిస్తున్నాయండి. ఎలాంటి ముడతలు లేకుండా, ఎలాంటి ఖర్చు అటు ఇటు జరగకుండా నీట్గా కనిపిస్తుందండి. తర్వాత సైడ్ జాయింట్ చేసేసుకుంటే సరిపోతుందండి. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్గా లాస్ట్కి ఒక కుట్టు వేసేసుకోవాలండి. ఒక లూజ్ కుట్టు అనేది లాస్ట్కి వేసేసుకోవాలి, అటు ఇటు జరగకుండా ఉంటుంది. తర్వాత మనం ఆది బ్లౌజ్తో కొల్చేసుకొని ఎంత ఉందో కొలుచుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా లాస్ట్కి ఫస్ట్ ఒక కుట్టు వేసేసుకుందామండి. ఇలా చివరన కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. రెండు సమానంగా రావాలండి. ఫస్ట్ చెక్ చేసుకోవాలి, రెండు సమానంగా వస్తున్నాయా లేదా అనేది చెక్ చేసేసుకొని కుట్టు వేసేసుకోవాలి. చూసుకోండి ఒకసారి, ఒకవేళ ఎక్కువ తక్కువ వచ్చింది అంటే మాత్రం చంక కుట్టు దగ్గర కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. రెండు సమానంగా వచ్చే విధంగా పెట్టేసుకొని కుట్టు వేసేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తీసుకొని కొలుచుకోవాలండి. ముందుగా చేతు లూజ్ ఎంత ఉంది కొలుచుకొని మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత చంక దగ్గర ఏడున్నర వచ్చిందండి. డైరెక్ట్ ఏడున్నర పెట్టుకున్నా సరిపోతుంది, లేదు అంటే ఆది బ్లౌజ్తో కొలుచుకొని పెట్టేసుకున్నా సరిపోతుందండి. తర్వాత కిందికి కూడా అంతే సేమ్ పెట్టేసుకోవాలి. డైరెక్ట్ కుట్టు వేయడం రాని వాళ్ళు ఇలా స్కేల్తో డ్రా చేసుకుంటే కుట్టు అనేది సాఫ్గా వస్తుందండి, చూడ్డానికి నీట్గా వస్తుంది. ఒక్కొక్కరికి కుట్టు వేసేటప్పుడు సైడ్కి జరిగిపోవడం, తిరిగిపోవడం ఉంటుంది కదండి. ఇది బిగినర్స్ కోసం మాత్రమే నేను లైన్ వేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా లైన్స్ వేసేసుకోవాలి. స్కేల్తోని లైన్స్ వేసేసుకున్న తర్వాత ఆ లైన్స్ పైనుంచి స్టిచ్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా స్ట్రైట్గా లైన్స్ వేసేసుకొని లైన్స్ పైనుంచి స్టిచ్ వేసుకోండి.
బిగినర్స్కి తొందరగా అర్థమవుతుందండి. ఇలా వేసి డ్రా చేసుకుంటేనే వాళ్ళకి ఈజీ అవుతుంది, డైరెక్ట్ వేయరాదండి. ఇలా మూడు స్టిచ్చెస్ వేసుకుంటే సరిపోతుంది. రెండు వైపులా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే కట్ చేసేసుకోవాలండి. మనకి ఎక్స్ట్రాగా ఏం రాలేదు. చూడండి, ఈ విధంగా కుట్టుకున్న తర్వాత చూడడానికి ఎంత నీట్గా కనిపిస్తుందో. కుట్టు అనేది మనం పర్ఫెక్ట్గా వేసామంటే చూడడానికి నీట్గా వస్తుందండి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.